జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ జిందాబాద్ సిపిఐ. RTO కార్యాలయాన్ని నారాయణఖేడ్లో ఏర్పాటు చేయాలి. RTO కార్యాలయాన్ని నారాయణఖేడ్లో ఏర్పాటు చేయాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. RTO కార్యాలయం నారాయణఖేడ్లో ఏర్పాటు చేయాలి. RTO కార్యాలయం నారాయణఖేడ్లో ఏర్పాటు చేయాలి. RTO కార్యాలయాన్ని నారాయణఖేడ్లో ఏర్పాటు చేయాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. నారాయణఖేడ్లో కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలి.
अब मारो, अब मारो।
అందరి దగ్గర మంచిగా అవుతుంది కదా. నారాయణఖేడ్ నియోజకవర్గంలో RTO కార్యాలయం ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నారాయణఖేడ్ చౌరస్తా రాజీవ్ చౌక్ వద్ద సంతకాల సేకరణ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా నారాయణఖేడ్లో ఉన్న చాలామంది ప్రజలు ఈరోజు సంతకాల సేకరణ కోసం ఒక గొప్ప స్పందన వచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే నారాయణఖేడ్ ప్రాంతంలో RTO కార్యాలయం లేకపోవడంతో నారాయణఖేడ్లో ఉన్న ప్రజలు జహీరాబాద్కో, సంగారెడ్డికో రిజిస్ట్రేషన్ల కోసం, లైసెన్సుల కోసం, వెహికల్ ఫిట్నెస్ కోసం వెళ్తున్న పరిస్థితి ఉంది.
నారాయణఖేడ్లో కనుక ఆర్టీఏ కార్యాలయం ఉంటే నారాయణఖేడ్ ప్రజలకు ఎంతగానో మేలు జరుగుతుందని చెప్పి సిపిఐ పార్టీ భావించిన పరిస్థితి ఉంది. ఈరోజు నారాయణఖేడ్ నుంచి జహీరాబాద్ వెళ్ళాలంటే 50 నుంచి 100 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ 120 కిలోమీటర్లు వస్తుంది. సంగారెడ్డి వెళ్ళాలంటే అప్ అండ్ డౌన్ 200 కిలోమీటర్లు వస్తుంది. ఈరోజు పని ఖరాబు చేసుకొని అక్కడున్న అధికారులు కలిస్తే వాళ్ళు ఒక రోజు ఉంటే ఒక రోజు అందుబాటులో ఉండకపోవడమో లేకపోతే బ్రోకర్లు పట్టుకోవడం వల్ల చాలా విధాలుగా నష్టపోతున్న పరిస్థితి ఉంది. ఈ విధంగా అనేక మంది ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అందుకని తక్షణమే ప్రభుత్వం ఆలోచన చేయాలి. నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఈరోజు నారాయణఖేడ్ డివిజన్ సంబంధించి 3 నుంచి 4 లక్షల జనాభా కలిగిన నారాయణఖేడ్ డివిజన్లో ఈరోజు ఆర్టీఏ ఆఫీస్ లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. వెనుకబడ్డ ప్రాంతంలో నారాయణఖేడ్లో ఆర్టీఏ కార్యాలయం ఏర్పాటు చేస్తే చాలా మంది ప్రజలకు మేలు చేకూరుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు ఆర్టీఓ కార్యాలయం పడడంతో తదితర షాపులు, జిరాక్స్ సెంటర్లు కానీ తదితర షాపులు వాడడం వల్ల కనీసం ఒక 50 నుంచి 100 కుటుంబాలు బతికిపోతాయి. ఈరోజు నారాయణఖేడ్లో ఉన్న ఆటోలు, రిక్షాలు కానీ, 2 వీలర్స్ కానీ, 4 వీలర్స్ కానీ, ఏ వెహికల్కైనా ఈరోజు యథార్థగా ఈరోజు అక్కడ రిజిస్ట్రేషన్లు కానీ, సంబంధిత ట్యాక్సీలు కానీ, ఫిట్నెస్లు కానీ చాలా సులభంగా అవుతున్న పరిస్థితి. చాలామంది ప్రజలకు మేలు చేసిన రీతిగా ప్రభుత్వం ఉంటుందని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీ భావించి ఈరోజు నారాయణఖేడ్ ప్రాంతంలో ఆర్టీఏ కార్యాలయం ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఐ పార్టీ ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమం కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ఈ సంతకాల సేకరణలన్నీ ఈరోజు కలెక్టర్ గారి దృష్టి కానీ, స్థానికంగా ఉన్న అధికారుల దృష్టి కానీ, ఎమ్మెల్యే దృష్టి కానీ, ఎంపీల దృష్టి కానీ తీసుకెళ్లి ప్రభుత్వం స్పందించి ఇక్కడ అట్టి కార్యాలయం ఏర్పాటు జరిగే వరకు సిపిఐ పార్టీ పోరాడుతుందని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం.
ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నారాయణఖేడ్ ఆర్టీఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి సంతకాల సేకరణ చెప్పడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున ప్రజలు, ఇక్కడున్న వివిధ వర్గాల వ్యాపారస్తులు మాకు పూర్తి స్థాయిలో మద్దతు కూడా మాకు తెలియడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో కార్యాలయం ఏర్పాటుకై సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కూడా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు సంతకాల సేకరణ చేపట్టడం జరుగుతుంది. ఈ సంతకాల సేకరణ రానున్న కాలంలో కలెక్టరేట్ వరకు ఆందోళన కార్యక్రమం కూడా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హెచ్చరిస్తాం. ఒకవేళ ప్రభుత్వం స్పందించి ఈ ప్రాంతంలో ఆర్టీఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలి. ఇప్పటికే మనందరికీ కూడా తెలుసు, మనం ఆర్టీఓ కార్యాలయం జహీరాబాద్కి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. అనేక మార్లు అనేక సందర్భాల్లో వెళ్తున్న సందర్భంలో వచ్చే సమయంలో కూడా అనేక ప్రమాదాలు కూడా జరిగిన పరిస్థితి ఉంది. అక్కడ వెళ్ళిన తర్వాత బ్రోకర్లు ఇక్కడున్న వెళ్ళిన వ్యక్తుల దగ్గర అనేక రూపాల్లో డబ్బులు వసూలు చేసే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఏమైనా ప్రభుత్వం స్పందించి నారాయణఖేడ్ని ఆర్టీఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు వినయిస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే ఆందోళన కూడా చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.